శ్రీ చైతన్య స్కూల్లో రాఖీ పౌర్ణమి వేడుకలు తోబుట్టువుల అనుబంధాన్ని తెలియజేసే విధంగా స్థానిక తాపేశ్వరం శ్రీ చైతన్య స్కూల్లో ప్రీ ప్రైమరీ విద్యార్థుల చేత రక్షా బంధన్ కార్యక్రమం నిర్వహించామని స్కూల్ ప్రిన్సిపాల్ లక్ష్మీ నారాయణ తెలియజేశారు. ఈ సందర్భంగా విద్యార్థినులు విద్యార్థులకు రాఖీలు కాట్టి స్వీట్స్ తినిపించుకున్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా రీజనల్ ఇన్ఛార్జి నరేష్ మాట్లాడుతూ తమ పాఠశాలలో విద్యార్థులు సోదరభావంతో మెలగాలని ఇటువంటి కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని ఆనందం వ్యక్తం చేశారు. ఉపాధ్యాయులు అందరూ విద్యార్థులకు ఆశీర్వచనాలు అందించారు. ఈ కార్యక్రమంలో ప్రీ ప్రైమరీ ఇన్ఛార్జి ప్రసన్న మరియు ప్రైమరీ ఇన్ఛార్జి ఉమ పాల్గొన్నారు.